ప్రభువు పేరిట మీ అందరికి కూడా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు దేవుని యొక్క అనుదిన వాక్య భాగాన్ని చదువుకుందాం. యోహాను రాసిన సువార్త 12వ అధ్యాయము 46వ వచనాన్ని చదువుదాం. నా యందు విశ్వాసముంచు ప్రతివాడు చీకటిలో నిలిచి ఉండకుండునట్లు నేను ఈ లోకములోనికి వెలుగుగా వచ్చి ఉన్నాను. ప్రభు అయిన యేసుక్రీస్తు మనతో మాట్లాడుతున్న విషయం, ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో, ఎవరైతే ఆయన నమ్ముతారో, ఆయన అంగీకరిస్తారో, అలాంటి ప్రతి ఒక్కరు కూడా చీకట్లో ఉండకుండా ఉండాలని. చీకటి అనగా పాపము, ఈ లోకము, లోకములో ఉన్నదంతయు కూడా దేవుని నమ్మినవారు, క్రీస్తుని ఎరిగినవారు, క్రీస్తుని నమ్మినవారు, ఆయన కలిగిన వారు, ఆయన వెంబడించేవారు ఏ ఒక్కరు కూడా చీకటిలో ఉండకుండా ఉండునట్లుగా దేవాతి దేవుడు ఈ లోకంలోనికి వెలుగుగా వచ్చాడు. అసలు ఆయన ఈ వెలుగుగా ఎందుకు వచ్చాడు అనే ప్రశ్న ఎవరికైనా వస్తే, ఆయన వెలుగుగా, ఆయన వెలుగై ఉన్న దేవుడు అని ఎందుకు చెప్పబడింది? వెలుగుగా ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే, ప్రజలందరూ, మానవులందరూ ఈ లోకమనే పాపమనే చీకటిలో ఉన్నారు కనుక ఆ చీకటిలో ఉన్న వారిని, ఆ అంధకారంలో ఉన్నటువంటి వారిని, ప్రతి ఒక్కరిని కూడా ఆ చీకట్లో వారు ఉండకుండా ఉండునట్లుగా, వారు పాపంలో ఉండకుండా ఉన్నట్లుగా వారందరినీ విడిపించటానికి, వారందరికీ ఆ చీకట్లో ఉన్న వారందరికీ వెలుగు ఇవ్వడానికి దేవుడే వెలుగుగా ఈ లోకానికి వచ్చాడు. దేవుడే వెలుగుగా ఈ లోకంలో దిగి రావడం మనం చూస్తూ ఉన్నాం. అందుకే ఈరోజు క్రిస్మస్ అనగా దేవుని సన్నిధిలో మనం తెలుసుకున్న విషయం, వెలుగై ఉన్న దేవుడు ఈ లోకంలో అడుగుపెట్టాడు. వెలుగు ఎప్పుడైతే ఈ లోకంలో అడుగుపెట్టిందో చీకటి మనకు దూరం అయిపోద్ది అని అర్థం. ఎప్పుడైతే కరెంటు పోయినప్పుడు, చీకటిగా ఉన్నప్పుడు ఒక దీపాన్ని మనం వెలిగించితే చీకటి ఎలాగైతే దూరం అయిపోద్దో, నీలోనికి, నీ జీవితంలోనికి, నీ కుటుంబంలోనికి పాపం అనే చీకటి వచ్చినప్పుడు, చీకటి అంధకారం కమ్మినప్పుడు, ప్రభువైన యేసుక్రీస్తు నీ జీవితంలోకి అడుగు పెడితే, నీ జీవితంలోకి వస్తే నీలో వెలుగు వస్తుంది. అంటే ఆయనే వెలుగై ఉన్న దేవుడు. అందుకే మనము కూడా ఆయన వెలుగుతో నింపబడి మనం కూడా అనేకులకు వెలుగుగా ఉండాలని దేవుడు ఈ లోకంలోకి వచ్చాడు.
ఈ లోకంలో అడుగుపెట్టాడు, మన కోసం సమస్తం విడిచిపెట్టాడు. మనము కూడా చీకటిని విడిచిపెట్టి, పాపాన్ని విడిచిపెట్టి ఆయన వెలుగులోనికి వచ్చేటువంటి క్రీస్తు బిడ్డలుగా, క్రీస్తు కుమారులుగా, కుమార్తెలుగా మనందరము కూడా ఆ విధమైనటువంటి వెలుగుకరమైన మార్గంలో నడిచే యోగ్యత, కృప ఈరోజు దేవుడు మనకి ఇచ్చాడు. కనుక మనం ఎవరూ ఇంకా చీకట్లో ఉండకూడదనే ఉద్దేశంతోనే ఆయన వెలుగై వచ్చాడు అనే సత్యాన్ని మనం ఎరిగి ఉండి మన దేవుళ్ళ ముందు కొనసాగాలని, ఇంకెప్పుడు ఎన్నడూ మనం చీకట్లోకి వెళ్ళకూడదు, వెలుగులోనే ఉండాలి అనే విషయం మనం గమనించాలి. మనం రాత్రి వారంగా కాదు, మనం పగటి వారంగా ఉండాలి అని వాక్యం సెలవిచ్చిన రీతిగా మనందరం కూడా పగటి వారముగా ఉండేటువంటి ఆత్మీయ జీవితాలు మన కొరకు ఈ లోకానికి వచ్చిన దేవుని నామము ద్వారా మనందరికీ అనుగ్రహించబడి మనం కలిగి ఆ విధంగా నడిపించబడదుముగాక. ఆమేన్. పరిశుద్ధుడు అయిన తండ్రి, నీకు వందనాలు యేసయ్య. నీ సన్నిధిలో ఈ లోకానికి నువ్వు వెలుగై వచ్చినటువంటి దేవుడు, మా జీవితాన్ని వెలిగించడానికి వచ్చినవాడు, ఒకానొక దినం చీకట్లో ఉన్న నా బ్రతుకును వెలిగించి ఈరోజు నీ సన్నిధిలో నిలబెట్టిన దేవా, ఇకెన్నడూ నాలో చీకటి ఉండకూడదని, నీ వెలుగే నాలో కనపడాలని నీలా నా గురించి ఆలోచించిన వారు ఈ ఒక్కరు ఈ లోకంలో లేరు, నువ్వు ఒక్కడు మాత్రమే. అందుబట్టి నిన్ను స్తుతిస్తున్నాము, ఘనపరుస్తున్నాము తండ్రి. ఆ వెలుగుతో మమ్మల్ని నింపి నడిపించమని ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.